ఎప్పుడైతే భారత ప్రభుత్వము Government of India National Livestock Mission కింద మరి గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహిస్తుందని తెలుసుకొని నేను కూడా ఆ స్కీమ్లో అప్లై చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల లోపల విజయవంతంగా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద గొర్రెల పథకాన్ని నడిపిస్తున్న వారిలో నేను ఒకరిగా నేను చెప్పుకుంటాను. ఈ గొర్రెల పెంపకం కోసము ఆధునిక పద్ధతి లోపల ఎలివేటెడ్ షెడ్డును తీసుకొని గొర్రెలను పెంచుతున్నాను. ఎలివేటెడ్ షెడ్ ఎందుకు తీసుకున్నానంటే గొర్రెలు ఆరోగ్యంగా ఉంటాయి, వేసేటటువంటి విసర్జితాలు ఏవైతున్నాయో ఎప్పటికప్పుడు కిందికి పడిపోయి మరి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉన్నది కాబట్టి. తర్వాత గొర్రె పిల్లలు కూడా మట్టి తింటుంటాయి బాగా, సో మట్టి అందకుండా చేయాలన్నటువంటి భావనతోటి, తర్వాత ఎలివేటెడ్ షెడ్లో వెంటిలేషన్ కూడా బాగుంటుందని భావనతోటి నేను ఎలివేటెడ్ షెడ్ను కొంచెం ఖర్చు ఎక్కువైనా కానీ దీనికి వెళ్ళడం జరిగింది. ఓ రకంగా తెలంగాణలో మనం వెనుకబడి ఉన్నట్టే కొద్ది మాత్రమే ఎలివేటెడ్ షెడ్స్ ఉన్నాయి, అందులో నాది ఒకటి. గొర్రెలకు కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రమైన ఆహారాన్ని అందజేస్తూ మంచి నీరు ఉండేటట్టుగా ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మించి ఆ ట్యాంక్ నుంచి నీళ్లను పరిశుభ్రమైన నీటిని కూడా అందజేయడం జరుగుతుంది. వెంటిలేషన్ కూడా చక్కగా ఉన్నది. వీటన్నిటి అవకాశాల దృష్ట్యా గొర్రెలు ఆరోగ్యంగా పెరగడానికి సరైన ఏర్పాట్లు నేను ఇక్కడ చేయగలిగాను. వీటితో పాటుగా నేను గొర్రెలను ఈ చుక్కజాల అయితే బాగుంటుందని చెప్పి మాచర్ల, దేవరకొండ, మల్లెపల్లి ఈ కృష్ణా బెల్ట్ మొత్తం మీద కూడా ఈ మాచర్ల బ్రీడ్ ఉన్నది. ఈ మాచర్ల బ్రీడు ఎత్తు లావు ఎక్కువగా ఉండడమే కాకుండా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుందని చెప్పి, తర్వాత గ్రోత్ కూడా ఫాస్ట్గా ఉంటుందని చెప్పి, తర్వాత ఇవి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉన్నదని చెప్పి నేను ఈ గొర్రెలకు వెళ్ళడం జరిగింది. నాకు ఎప్పటికప్పుడు కూడా మంచిగానే లాభాల దిశలో నేను పయనించడం జరుగుతుంది. కింద ఎరువు కూడా 6 నెలలకు ఒకసారి లేకపోతే అవసరాన్ని బట్టి కింద ఎరువును కూడా ఎప్పటికప్పుడు తీసివేయడం జరుగుతుంది. నేను రెగ్యులర్గా గొర్రెలకు ఆరోగ్య పరిరక్షణలో భాగంగా డివార్మింగ్ చేయటము, తర్వాత వ్యాక్సినేషన్ చేయటం వల్ల గొర్రెలు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయి.